రైట్, నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో చార్మినార్ చెంత అందాల పుంత, ఏమ్మా భలే భలే టైటిల్స్ పెట్టుకుంటున్నారు. లాడ్ బజార్లో వివిధ దేశాల నుంచి సుందరిమణుల షాపింగ్. మిస్ వరల్డ్ పోటీదారుల కోసం చౌమహల్లా ప్యాలెస్ ఏర్పాటు చేసిన విందులో సీఎం రేవంత్ రెడ్డితో నాగార్జున కలిసిపోయారు వీళ్ళిద్దరు. ఆ మధ్య ఏదో ఆయన ఎన్కన్వెన్షన్ ఆయన పడేశాడని చెప్పి అప్పట్లో అలీగఢ్ అని చెప్పారు నాగార్జున. సెట్ అయిపోయింది ఆ డీల్. మరి ఆ జోలికి మళ్ళీ వెళ్ళట్లేరుగా ఎన్కన్వెన్షన్ దగ్గరికి. నెక్స్ట్, రిటైర్మెంట్ తర్వాత ఏ పదవి తీసుకోను, న్యాయరంగానికి సేవలు కొనసాగిస్తా, పదవీకాలం చివరి రోజున సీజేఐ సంజీవ్ ఖన్నా స్పష్టీకరణ. తదుపరి సీజేఐ గవాయ్ బలమైన మద్దతుదారుగా వెంట నిలిచారని వెల్లడి. ఎమర్జెన్సీలో హక్కులకే నిలబడిన జస్టిస్ హెచ్ఆర్ ఖన్నా వారసత్వం నిలబెట్టారు. జస్టిస్ ఖన్నాపై పలువురి ప్రశంసలు. సో 9 రోజులు ముందుగా నైరుతి అండమాన్ తాకిన ఋతుపవనాలు 27న కేరళలోకి ప్రవేశించే అవకాశం. జూన్ తొలి వారంలోనే తెలంగాణకు. రాష్ట్రంలో నేడు రేపు వర్ష సూచన. వడదెబ్బకు నలుగురు మృతంట. ఇక పాక్ లక్ష్మణ రేఖ, భారత్ మాతాకి జై శత్రువుల వెన్నులో వణుకు పుట్టించింది. వీర సైనికులందరికీ సెల్యూట్ చేస్తున్న త్రివిధ దళాలు పాక్ సైన్యాన్ని మట్టి కరిపించాయి. అణు బెదిరింపులను అపహాస్యం చేశాయి. మరోసారి పాక్ దాడికి యత్నిస్తే వినాశనమే. అదంపూర్ వైమానిక స్థావరంలో ప్రధాని మోడీ చెప్తున్నారు. ఇక సిబిఎస్ఈ 10, 12 ఫలితాల్లో బాలికలదే పై చేయంటండి. ఇగో వీళ్ళెవరో డెడ్ బాడీస్ కొంటారంట. మృతదేహాలు కొంటాం. ప్రైవేట్ వైద్య కళాశాల అనాటమీకి శవాల కొరత. ఒక్కో మృతదేహానికి 1,00,000 ఇచ్చేందుకు కాలేజీలు సిద్ధం. నిరుపేద కుటుంబాలే టార్గెట్. దళారుల ద్వారా దందా. కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల నుంచి కొనుగోలు. శవాలు కొంటారంట, అక్కడ ఇబ్బంది అయిపోతుందంట. తెలంగాణలో పెద్ద ఎత్తున ఈ ఆర్గాన్స్ మాఫియా జరుగుతుంది. ఆ మధ్య ఎల్బీ నగర్ దగ్గర ఏదో ఒక హాస్పిటల్లో పెద్ద ఎత్తున కిడ్నీ ర్యాకెట్ జరుగుతుందని హడావిడి చేశారు. ఎటు పోయింది అది? మళ్ళీ సెటిల్మెంట్ అయిపోయినట్టుంది కాదు, ఎక్కడ రావట్లా బయటికి దాని గురించి. ఏసీబీకి పట్టుపడ్డ డిఎస్పీ ఇంట్లో మందుగుండు, 21 లైవ్ రౌండ్లు, 69 ఖాళీ కార్ట్రిడ్జ్లు. ఆయుధాల చట్టం కింద పోలీసులు కేసు నమోదు. ఇంజనీరింగ్ ఫీజు 2.5 లక్షలు అంటండి. 3 ఏళ్ల తర్వాత 5 లక్షలు చేస్తారా? ఇష్టానుసారంగా పెంచుతామంటే ఎలా? కొన్ని కాలేజీల తీరుపై అధికారుల అసంతృప్తి. ఇంజనీరింగ్ ఫీజు పెంపు నిర్ణయం వాయిదా, ప్రస్తుతానికి వాయిదా చేశారట. ఇదేంటి? ఈఎస్ఐ ఓపీ కౌంటర్ జనసముద్రం. చిరు ఉద్యోగుల వైద్య చికిత్సల కోసం వచ్చే హైదరాబాద్ సనత్ నగర్లోని ఈఎస్ఐ హాస్పిటల్లో ఓపీ కౌంటర్ ఇది. మంగళవారం ఉదయం ఓపీ చీటీల కోసం ఇలా బారులు తీరారు. ఒక్కటే హాస్పిటల్, చిన్న హాస్పిటల్, జనం చూడండి ఎట్లా వచ్చారు. మరి ఇలాంటి బట్ట ప్రభుత్వాలకి.